నమస్తే, welcome to H B N T V. నేను సుమలత. బిఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు ఆదేశాల మేరకు ఏటూరు నాగారం మండల కమిటీ పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు ఎండి కాజా పాషా మాట్లాడుతూ, ఈరోజు ప్రజాపాలన అన్నారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఇందిరమ్మ ఇల్లు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, తులం బంగారం, గృహలక్ష్మి ఇరవై ఐదు వందలు, వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు. ఎవరెవరికి ఏం కావాలో దరఖాస్తు చేసుకోవాలి అంటే ప్రజలంతా దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇప్పుడు గ్రామ సభ అంటున్నారు. పథకాలు వచ్చిన వారి పేర్లు చదువుతారు, రాని వారు వచ్చిన వారు పంచాయతీ పెట్టుకోవాలి. ప్రభుత్వం మళ్ళీ రీసర్వే అని కాలయాపన చేస్తారు. ఈలోపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతాయి. ఇది ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి కానీ ప్రజలపై ప్రేమ కాదు. రాని వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోండి, ఇది నిరంతర ప్రక్రియ అంటున్న ప్రభుత్వ పెద్దలకు మా మనవి. ప్రజలు ప్రజాపాలనలోనే ఇంతకు ముందు దరఖాస్తు చేసి ఉండిరి, దాని ప్రకారం మీరు సర్వే చేసి లబ్ధిదారులను సెలెక్ట్ చేశారు. ఆ లిస్టు ప్రకారం లబ్ధిదారులకు స్కీమ్ అందిస్తే సరిపోయేది. కానీ ప్రజలను సభకు పిలవాలని, లిస్టు చదవాలి, వచ్చిన వారు రాని వారు గొడవపడి తన్నుకోవాలి, ప్రజలు గ్రామాలలో రెండు వర్గాలుగా విడిపోవాలి. దాని ద్వారా కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఓట్లు నాలుగు సీట్లు రావాలి. ఇది గ్రామ సభల్లో ప్రభుత్వ ఉద్దేశం అని వారు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సప్పిడి రామనర్సయ్య, తాడూరి రఘు, కుమ్మరి చంద్రబాబు, గండవల్లి నర్సయ్య, భట్టు రమేష్, కాల రామకృష్ణ, పాలకుర్తి విజయ్, తాళ్లపల్లి మోహన్, దేపాక శ్రీరామ్, వావిరాల కిషోర్ కుమార్, కట్కూరి రాఖీ తదితరులు పాల్గొనడం జరిగింది.
పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు శ్రీ కాకులమర్రి లక్ష్మణబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు జరగబోయే గ్రామ సభలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఏదైనా అర్హులైన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము. రెండో విషయం ఏంటంటే, గతంలో గతంలోనే సర్వేలు అవన్నీ జరిగి ఆల్రెడీ లిస్ట్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నది. ఉన్న తర్వాత కూడా ప్రజాపాలన అన్నారు, ఆరు గ్యారెంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఇందిరమ్మ గృహాలు అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, రైతు భరోసా అన్నారు, ఆత్మీయ భరోసా అన్నారు, తులం బంగారం అన్నారు, గృహలక్ష్మి కింద ప్రతి మహిళకు ఇరవై వందల రూపాయలు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజాపాలనలోనే అన్ని దరఖాస్తులు స్వీకరించి మళ్ళీ ఇలా కొత్తగా గ్రామ సభలు అనే పేరుతోటి మళ్ళీ ప్రజల చెవుల్లో చెవులలో పూలు పెట్టడానికి మళ్ళీ ఒక డ్రామాగా ఈ గ్రామ సభలు నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం గతంలో వచ్చినటువంటి వాళ్ళ అర్హులు అందరికీ కనుక ఇయ్యనట్లయితే ఘోరమైన పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖచ్చితంగా గవర్నమెంట్కి మేము ప్రజల ద్వారా బుద్ధి చెప్పే అవకాశం ఉంది, ఖచ్చితంగా చేస్తాము. అర్హులైన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ప్రతిదీ కూడా ఈ గ్రామ సభలో తీర్మానం చేసి మళ్ళీ పాత లిస్ట్నే ప్రతి ఒక్కరికి వచ్చేలాగా చూడాల్సిందిగా గ్రామ సభ నిర్వహిస్తున్నటువంటి అధికారులందరికీ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఇన్ని గ్యారంటీలు అని చెప్పి దొంగ హామీలు ఇచ్చి గద్దెకెక్కినటువంటి ఈ ప్రభుత్వం మళ్ళీ గ్రామ సభల పేరుతో పేరుట స్థానిక సంస్థలలో స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లు దానికి అడ్డం పెట్టుకొని ఇవాళ ఈ గ్రామ సభ పెట్టి మళ్ళీ గ్రామ సభలో చేసుకున్నటువంటి ఏవైతే అవి ఉన్నాయో వాటిని మళ్ళీ పురోగమనం చేసి మళ్ళీ మేము చేస్తాము, మళ్ళీ ఏదో గొడవైంది, మళ్ళీ లీస్ట్ మళ్ళీ తీసుకుంటామని చెప్పి ఇది కాలయాపన చేయడానికి ప్రజల చెవులలో మళ్ళీ ఒకసారి పువ్వు పెట్టడానికి చూసినటువంటి ఈ ఈ గ్రామ సభలన్నీ బూటకమైన గ్రామ సభలే, టైంపాస్ గురించి చేస్తున్నటువంటి గ్రామ సభలే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఏటూరునాగారం మండలం తరపున మేము తెలియజేస్తున్నాము.